చూపి చూపిస్తారని ఆశిస్తూ కొండరెడ్డి గారు మాట్లాడాలి.
Thank you thank you. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ప్రత్యేకంగా షబ్బీర్ అలీ సార్కి, ఎందుకు అంటే షబ్బీర్ అలీ సార్ అంటే నాకు చాలా గౌరవము, ఇష్టం కూడా. అది ఇప్పటివరకు ఎప్పుడు షబ్బీర్ అలీ సార్ చెప్పలేదు, కానీ ఇప్పుడు ఇప్పుడే కామారెడ్డి పబ్లిక్ ముందే కామారెడ్డి కామారెడ్డి టౌన్ మీటింగ్లోనే చెప్పాలని ఫస్ట్ టైం చెప్తున్నా. సార్, మీరంటే నాకు చాలా ఇష్టం. మీకు గెస్ట్ హౌస్లో కూర్చున్న రోజు చెప్పినా నేను, మీరంటే చాలా కామారెడ్డి పబ్లిక్ అందరికి చాలా ఇష్టం సార్, అలాగే నాకు కూడా ఇష్టం అని చెప్పేసి క్లోజ్ డోర్లో చెప్పినా కానీ ఇప్పుడు ఓపెన్ డోర్లో చెప్తున్నా. Thank you. And stage మీద ఉన్న నాతో పాటు ఇరవై రోజులు అహర్నిశలు కష్టపడి ఎలక్షన్ చేసి ఎలక్షన్లలో వాళ్ళ శాయశక్తులు కృషి చేసిన అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. కార్యకర్తలందరికీ కూడా ఒక్కొక్కరు నాకు ఈ కామారెడ్డిలో పదిహేను ఇరవై రోజులలో చాలా అనుబంధం ఏర్పడ్డది. నేను ఆ అనుబంధానికి ఎలా ఎలా రుణం తీర్చుకోవాలో తెలియదు, కానీ ప్రతి ఒక్కరిని మనసులో పెట్టుకొని గుర్తు పెట్టుకొని వాళ్ళ గౌరవం తగినంత గౌరవం అయితే ఇస్తాను. Thank you. And అలాగే షబ్బీర్ అలీ సార్కి ప్రత్యేకంగా రేవంత్ అన్న తరఫున కానీ నా ఎక్స్పీరియన్స్ చూసిన కామారెడ్డిలో చూసిన ఎక్స్పీరియన్స్ ప్రకారం ఎక్స్పీరియన్స్తో నేను వారికి ధన్యవాదాలు చెప్తున్నా. Thank you. రెండు విషయాలు చెప్పడానికి ఇక్కడికి వచ్చిన, మీరంతా చాలా కరడు కట్టిన కాంగ్రెస్ వాదులు అనేది నేను మీతో ఎలక్షన్ చేస్తేనే తెలిసింది. షబ్బీర్ అలీ సార్ ఇంత ధైర్యంగా ఎలా ఉంటాడు, ఇంత నమ్మకంగా తన కార్యకర్తలను ఎలా కాపాడుకుంటాడు అన్నప్పుడు నేను ఇక్కడికి వచ్చి చాలా మంది చెప్తే బయట వినలేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను ఎంత కరడుగట్టిన కాంగ్రెస్ వాళ్ళు ఈ కామారెడ్డి కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. సార్ కు కూడా నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వీళ్ళందరినీ అలానే కాపాడుకోండి సార్, వీళ్ళు మీ అసెట్, మీ దమ్ము ధైర్యం అంతా వీళ్ళే అని నా ఫీలింగ్. మీ కార్యకర్తలే మీ కుటుంబం, ఈ కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే ఎల్లవెల్ల వాళ్ళు మిమ్మల్ని కాపాడుకుంటారు. నాకు కూడా ఆ ఫీలింగ్ ఉంది కాబట్టి నేను తమకి పర్సనల్ రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ నాకు ఈ ఇరవై రోజులు మీరు అందరు ఇచ్చిన ఆతిథ్యానికి నేను పర్సనల్ గా వచ్చి thanks చెప్పుకోవాలని మీకు అందరికి thanks చెప్పుకుంటున్నా, ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. Thank you very much.
ఎప్పుడైనా ఏదైనా సిచ్యువేషన్లో షబ్బీర్ అలీ సార్ నన్ను నన్ను గుర్తించి నాకు ఏదైనా పని అప్పచెప్తే ఖచ్చితంగా ఈ కామారెడ్డి కాన్స్టిట్యున్సీ గురించి షబ్బీర్ అలీ సార్ చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను ఒకరోజు సార్ వాళ్ళ ఇంట్లో. ఎందుకంటే ఏ ఊరికి వెళ్ళినా, ఏ కాలనీలో, ఏ కార్నర్కి వెళ్ళినా షబ్బీర్ అలీ సార్ మార్క్ ఉంటుంది. ఆ మార్కును అలాగే ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ గవర్నమెంట్ రాకముందు నేను చెప్పింది ఇదంతా, గవర్నమెంట్ వచ్చినాక గవర్నమెంట్ రాక రిజల్ట్ రాకముందే చెప్పాను, సార్ మీరు చాలా అదృష్టవంతులు, వీళ్ళు చాలా మిమ్మల్ని దేవుడు అంటే దేవుళ్ళ పోలుస్తారు చాలా మంది, చాలా ఏరియాలలో, చాలా కాలనీలలో. అలాగే ఇప్పుడు గవర్నమెంట్ లో కూడా ఇంతకుముందు సార్ మినిస్టర్ ఉన్నప్పుడు చేసిన డెవలప్మెంట్ చాలా వరకు కనిపించిందని చాలా మంది చెప్పారు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి సార్ చాలా అమోఘంగా డెవలప్ చేస్తారని నేను అనుకుంటున్నా. సార్ తప్పకుండా మీరు వాళ్ళకి చూసుకోవాల్సింది సార్, ఎందుకంటే చాలా కాలనీలలో నేను ఎస్పెషల్లీ ఇందిరా కాలనీ అండ్ రెండు రాజీవ్ నగర్, బతుకమ్మకుంట ఇట్లాంటి కాలనీస్ చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. నా పర్సనల్ రిక్వెస్ట్ ఇమ్మీడియట్ గా మీరు సీఎం గారితో మాట్లాడి వాళ్ళ కోరిక తీర్చాలని నేను కోరుతున్నాను. ఎందుకు ఇందిరమ్మ కాలనీలో నేను వెళ్ళి మీటింగ్ చేసినప్పుడు వాళ్ళ చిన్న ఎక్స్పీరియన్స్ నాకు బాగా పర్సనల్ టచ్ అయింది, అందుకోసం తమ దృష్టికి తీసుకొస్తున్నా. వాళ్ళకి ఇప్పటివరకు పట్టా లేవు, డ్రైనేజ్ లేదు, వాటర్ లేదు, కరెంట్ లేదు, హ్యాంగింగ్ చేసుకొని ఉన్నారు. ఈ పద్నాలుగు ఈ పదేళ్లలో వాళ్ళని గుర్తించిన నాయకుడు లేడు. కానీ అవి కట్టిన తర్వాత తమరే తాళాలు తీసి వాళ్ళని అందులో ఉంచారంట, తమరే చూసుకున్నారంట. కాబట్టి మీరు వారిని ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి విజిట్ చేసి చేపించండి ఎవరితో వాళ్ళకి ఏమి కావాలో. House especially municipal vice chairman గారు కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళకి హౌస్ నెంబర్స్ ఏవో కావాలంటమ్మా, అవి కొంచెం సార్తో మాట్లాడి మీరు పర్సనల్ టౌన్లో ఉన్నారు కాబట్టి మీరు కూడా మున్సిపల్ తరఫున ఏమైనా చేయగలిగితే చేయండి. ఓకే, అలాగే ప్రత్యేక ధన్యవాదాలు వేనన్నకి. నేను పిలువంగానే షబ్బీర్ అలీ సార్ ఇన్విటేషన్తో వారు వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం, ఆ మండలాల ఇన్ఛార్జ్ తీసుకొని, అలాగే నర్సన్నకి అండ్ తర్వాత అనిల్ అన్నకి, రజనీ అక్కకి అండ్ మానల మోహన్ రెడ్డి అన్న, నా యూసుఫ్ అలీ సార్ ప్రత్యేక ధన్యవాదాలు. వారి ఖమ్మము ఇక్కడ అక్కడ తిరిగినా కూడా సార్ మీరు అవసరం ఉంది అంటే సార్ వచ్చారు. అట్లాగే టౌన్ ప్రెసిడెంట్ గారు, అట్లాగే జిల్లా అధ్యక్షులు నాకు అన్ని రకాల షబ్బీర్ అలీ సార్ను రీప్లేస్ చేస్తూ పేపర్ వర్క్ లో కానీ లేకపోతే ఏమన్నా ఇబ్బందులు వచ్చినప్పుడల్లా సీనన్న అంటే పలికారు. ఏ రాత్రి అయినా ఏ పగలైనా సీనన్న షబ్బీర్ అలీ గారి తరఫున వారు బాగా పర్ఫార్మెన్స్ అంటే నాకు సపోర్ట్ చేశారు, వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీకందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నేను నేను పొలిటికల్ పొలిటికల్ స్పీచ్ ఇవ్వలేను, నాకు అది రాదు కాబట్టి నేను ముగిస్తున్నాను. Thank you.
ఇప్పుడు ఎంతో సేపటి నుంచి ఎదురు చూస్తున్న మనందరి ప్రియతమ నాయకుడు, కామారెడ్డి నియోజకవర్గ ముద్దుబిడ్డ, టౌన్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, అందరికీ ఇస్తారు అవకాశం, గజమాల సమర్పిస్తా ఉన్నారు. ఇప్పుడు దయచేసి అందరూ పక్కన జరగాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు మాజీ మంత్రి, మన ప్రియతమ నాయకుడు మహమ్మద్ అలీ షబ్బీరన్న గారు మాట్లాడాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు బాబు కొద్దిసేపు కూర్చున్నారు. అది మీడియా వాళ్ళు డిస్టర్బ్ చేయకండి, మీడియా లేని వాళ్ళు వెళ్ళిపోయినారు. ఈరోజు కామారెడ్డి నియోజకవర్గ ప్రజల మీటింగ్ కామారెడ్డిలో చెప్తే వినసలేదా? ఆత్మీయ సమ్మేళనం మన గవర్నమెంట్ వచ్చినాక మొట్టమొదటి సభ పెట్టుకున్నాం మనం. ఈ సభలో మీరు చాలా కృషి చేసినారు. నేను మొదటే అన్నాను, హైకమాండ్ ఆదేశాలు చేసుకుని రేవంత్ అన్న గారికి కామారెడ్డి పంపించడం, నాకు నిజామాబాద్ పంపమన్నారు. మేము కరువు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ మాట కాదనకుండా నేను మీరు కూడా నాకు ఏడ్చుకుంటా నిజామాబాద్ వరకు పోయినారు. నిజామాబాద్ లో కూడా ఎప్పుడు మీరు జ్ఞాపకం వచ్చినా నేను ఒక పది సార్లు ఏడ్చినాను. నా కుటుంబ సోదరులకు వదిలేసి నేను నిజామాబాద్ పోతున్నాను కదా అని. కానీ అక్కడ ప్రజలు కూడా నన్ను పదిహేను దినాల్లో ఆదర్శించినారు. ఇద్దరు హట్నా భయ్ ఉదర్ సే లేడీస్ పోతారే, ఇద్దరు హట్నా మీ మీడియా వాళ్ళు లేరు, వెళ్ళిపోండి, మీరు పోయి కూర్చోమా. దయచేసి ఐదు నిమిషాలు ఉండండి కదా, ఐదు నిమిషాలు మీరు మీరు ఉండండి. మనం రేపు భవిష్యత్తు ఎట్లా కావాలా? అరవై సంవత్సరాలు తెలంగాణ కావాలనుకున్నాం. సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పాలైనారు మీరు. ఇప్పుడు మంచి రోజులు వచ్చాయి. మనం ఈ మంచి రోజులలో మన ఈ కామారెడ్డిని ఎట్లా అభివృద్ధి చేసుకుందామని కొంచెం రెండు మాటలు వినండి మీరు. తర్వాత మీ అందరికీ అవకాశం ఇస్తా. మండల కాంగ్రెస్ తొమ్మిది మంది ప్రెసిడెంట్ ఉన్నారు, పాపం మాకు కావాలంటున్నారు. మున్సిపల్ కౌన్సిలర్స్ అంటున్నారు, జెడ్పీటీసీ మెంబర్స్ ఉన్నారు, ఎంపీటీసీ మెంబర్స్ ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. మా మరి అందరూ కూడా మేము మాట్లాడాలని జిల్లా రాష్ట్ర నాయకులు కూడా ఉన్నారు. కానీ ఈ సభ ఇది మర్యాదపరంగా మీరు కష్టపడి కృషి చేసి మీరు ఈ యుద్ధంలో బాగా కష్టపడ్డారు. అయినా మనం విజయం సాధించలేకున్నా కూడా దేవుడు మనకు కామారెడ్డి ఒక ముఖ్యమంత్రిగా మళ్ళా రేవంత్ అన్నకు కూడా ఇచ్చినారు. ఇవాళ నేను ముఖ్యమంత్రి గారి పర్మిషన్ తీసుకొని నా నియోజకవర్గం నలభై సంవత్సరాలు ఉన్నా కూడా ఇప్పుడైనా మనకు ఇక్కడ కాన్స్టిట్యున్సీ నాయకుడు ఎవరు? సీఎం గారు. ఆయనకు బాబు మరి సీఎం గారికి అడిగిన, అన్న నేను కామారెడ్డికి పోయి ప్రజల ధన్యవాదాలు మీ తరఫు నుంచి చెప్పాలంటే షబీర్ భాయ్, నేను ఒక పదిహేను దినాల లోపలే ఈ అసెంబ్లీ అయిపోయినాక కామారెడ్డి నుంచి రెండు నుంచి మూడు వందల మందికి ముందు ఒక ఫిఫ్టీన్ డేస్ లోపలనే పిలిపించి నా సెక్రటరియట్ లో హై టీ అంటే టీ కాఫీ చాయ్ మీద పిలిపించుకొని నేను వాళ్లకు మా నాయ మా ఇన్ఛార్జెస్ కానీ నా తమ్ముడు కొండలరెడ్డి కానీ ఏమేం వాగ్దానాలు చేస్తున్నారో ఆ నాయకులకు మీరు చెప్పి, నేను ఆయన ఆదేశాలతో మీకు చెప్తున్నాను. ఒక పదిహేను దినాల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు మన హైదరాబాద్ సెక్రటరియట్ లో ఒక సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. ఈ సమావేశంలో మన ప్రతినిధులు ఊరుకు ఒకటో రెండో ఎట్లా అవసరం ఉంటే అట్లా వాళ్ళను పిలిపించుకొని మీ గ్రామం మీరు కూర్చొని కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు రేవంత్ అన్నను ఓటేయండి, మేము గెలిపిస్తాం, మేము ఇది చేస్తామని ఇచ్చారు. మరి ఓడిపోయినా అయినా మన వాగ్దానాలు పూర్తి చేశాం. ఇప్పుడు కొండలరెడ్డి గారు చెప్పినట్టు షబీర్ భాయ్ ఆ కాలనీలో పోయించినాను, పట్టా సర్టిఫికేట్ లేవు, కరెంట్ లేదు, మోరీ లేదు, వాళ్ళ భక్తులు చూస్తూ ఉంటే ఎంతో ఉంది అని. అలాంటి కాలనీలు ఉన్నాయి. నేను రేవంత్ అన్న గారు రెండు వేల ఐదు అక్కడ కట్టాలని రెండు వందల ఎకరాలు అక్వైర్ చేసిన. కానీ టూ థౌజండ్ ఫోర్లో మనం ఓడిపోగానే కేసీఆర్ వచ్చి ఇది షబ్బీర్ కాలనీ, ఇది కాంగ్రెస్ పార్టీ కాలనీ, ఇది ఇందిరాగాంధీ పార్టీ కాలనీ కాబట్టి దానికి ఏమి ఇవ్వలేదు. అట్లా కక్ష చేసిన ప్రభుత్వం కేసీఆర్ పాలన, కేసీఆర్ ప్రభుత్వం. అభివృద్ధి అంటే శూన్యం. లక్షలాది రూపాయలు మనం చూస్తున్నాం కదా. మన ముందుగల ఏం వాగ్దానం చేసినాం? మన రాహుల్ గాంధీ గారు దొరల పాలన కాదు, ప్రజల పాలన కావాలా అది చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇక్కడ సేవింగ్ చేస్తున్నారు. రెండో దిక్కు నుంచి అక్కడ ప్రగతి భవన్లో గేట్లన్నీ తీసేస్తున్నారు. తీసేసినావా లేదా బ్యారికేడ్స్? ఇది ప్రజల ప్రభుత్వము. ఇట్లా బ్యారికేడ్లు పెట్టుకుని ఉంటే ఎట్లా? నాకు కూడా నక్సలైట్ రెండు సార్లు అటాక్ చేసేది నా మీద, నైన్టీ సెవెన్లో, నైన్టీ నైన్లో. ఒకసారి ఆరుగురు చనిపోయారు, ఒకసారి ఇద్దరు చనిపోయారు. కానీ నేను ధైర్యం వదలలే, ఎప్పుడు భయపడలే, ప్రజల మధ్యలో ఉన్నా. ఓడి ఓడిపించినా గెలిపించినా మీ మధ్యలో ఉన్నా. అంత నక్సలైట్స్ ఉన్నా ఎదిరించినా లోపల వాళ్ళ దగ్గర పోయినా ఆ సమస్యలు రాత్రి పరిష్కారం అయినా రెండు సార్లు బ్లాస్ట్ అయ్యి, ఒకసారి క్లేమోర్ బాంబ్, ఒకసారి రామారెడ్డి కాలనీ. అట్లా మేము ప్రజల్లో ఉన్నాం. కాబట్టి మా రేవంత్ అన్న, మన ముఖ్యమంత్రి గారు కూడా మన ఓటు తీసుకోక రెండు ఐదు నిమిషాల లోపలనే మీ బ్యారికేడ్స్ అన్ని తీసేసి ఇది ప్రజల పాలన, రండి ప్రజలారా, వారానికి రెండు దినాలు నాతో కలవండి, ఇది మీ ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం, ఇది తెలంగాణ యువకుల ప్రభుత్వం, త్యాగాలు చేసిన ప్రభుత్వం, ఎవరి యువకులు అమర వీరుల ప్రభుత్వం, మీరు రండి అని ప్రతి ఒక్కరికి ఇలా ప్రగతి భవన్కి రమ్మని చెప్పిన ఘనత కాంగ్రెస్ పార్టీ శ్రీ రేవంత్ రెడ్డి గారిది. నంబర్ వన్ వాగ్దానం పూర్తి చేసిన మనం ప్రజల పాలన, ఇతరుల పాలన, గడిల పాలన కాదు, నంబర్ వన్ అయింది. దాని తర్వాత అన్నాం మేము రాగానే మహిళలకు ఆరు గ్యారంటీలు ఉన్నాయి. నంబర్ వన్ గ్యారంటీ మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మిలో ఆర్టీసీలో మహిళలకు బస్ ఫ్రీ అన్నాం. నా రెండు దినాల లోపలనే మహిళలకు బస్ ఫ్రీగా చేసి ముప్పై వేల మహిళలు రోజు బస్సులలో తిరుగుతున్నారు. నంబర్ టూ గ్యారంటీ స్కీమ్ మన రాజీవ్ ఆరోగ్యశ్రీ. అప్పుడు రెండు లక్షలు తో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ మొదలుపెట్టింది. ఇవాళ దాన్ని పది లక్షల రూపాయలు మొన్నటి నుంచే చేసిన ఘనత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. టెన్ లాక్స్ ఇప్పుడు ఏ హాస్పిటల్లో పోయినా, ఏ ట్రీట్మెంట్ కు పోయినా పది లక్షలు అంటే రెండు గ్యారంటీ రెండు దినాల్లో పూర్తి చేసినాం. ఇంకా నాలుగు గ్యారంటీలు మిగిలి ఉన్నాయి. మన టైం కూడా అప్పుడే చెప్పినాం, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు పూర్తి చేస్తామన్నా చేసినాం. ఇది పోతే రైతు బంధు పోతుందని మన మీద బాగా చెడు ప్రచారం చేశారు. పోయిందా? మళ్ళా రైతు బంధు పైసలు కేసీఆర్ రైతు బంధు ఇది పెట్టినాడు. తర్వాత ఈ మూడు నాలుగు దినాల్లో మొత్తం బిల్డర్స్ పైసలు తీసుకుని కమిషన్ తీసుకుని ఇచ్చేసింది. మళ్ళా కింద మీద పోయి ముఖ్యమంత్రి గారు మళ్ళా రైతు బంధు స్కీమ్ పాత ఎట్లా ఉన్నదో యథావిధిగా ఆ డబ్బులు పంపించే కార్యక్రమం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒకటే, మీరు రైతుల గ్రామాలకు పోవాలా, మేము ఎప్పుడు అబద్ధం చెప్పు. ఇప్పుడు ఆసరా పెన్షన్ వస్తుంది, రెండు వేలకు నాలుగు వేలు అన్నాం, ఖచ్చితంగా వెరీ సూన్ గా నాలుగు వేల రూపాయలు కాబోతున్నాయి. ఐదు వందల రూపాయలకు ఇప్పుడు రైతు బంధు పడుతుంది. రైతు బంధు అప్పుడు కేసీఆర్ పేరు వస్తుండే, మన ముఖ్యమంత్రి ఏమన్నాడు, రేవంత్ రెడ్డి పేరు వద్దు, తెలంగాణ ప్రభుత్వం డబ్బు ఇస్తుంది. ఎందుకంటే ఈ డబ్బులు మనది, కేసీఆర్ జాగీర్ కాదు, టీఆర్ఎస్ వాళ్ళ జాగీర్ కాదు, కాంగ్రెస్ వాళ్ళ జాగీర్ కూడా కాదు, ఇది ప్రభుత్వం కాబట్టి పేరు మార్చేసారు. అప్పుడు వస్తుండే కేసీఆర్ గారితో మనకు డబ్బులు వస్తున్నాయని. ఇవాళ ఇప్పుడు మా చూపిస్తున్నాడు రమేష్, ఏం వస్తుందంటే తెలంగాణ ప్రభుత్వం నుంచి. అంటే నేను ఆడ ఆడ రాసింది చూసినా కానీ వచ్చింది చూడలే, ఏమొచ్చిందో ఏమని వచ్చింది, ఏముంది ఇప్పుడే ఏముందా ఇది అద్దాలు లేవు నాకు. చదివా
తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు యాసంగి రెండు వేల ఇరవై మూడు పథకం ద్వారా పదహారు వందల యాభై ఆరు రూపాయలు మీ బ్యాంకు ఖాతా నంబర్లో జమ చేయబడినది. ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ ప- పనుల కొరకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. తెలంగాణ ప్రభుత్వం.
తెలంగాణ ప్రభుత్వం తలుచుకుంటే కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పుండొచ్చు కదా, కేసీఆర్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని. ఆయన అన్నాడు, నో, అక్కడే ఉన్నా నేను ఆఫీసర్ల దగ్గర, అక్కడే ఉన్న ఆఫీసర్ల దగ్గర సీఎం గారు అన్నాడు, నా పేరు తీసేయండి, నా పైసలు నా జేబు నుంచి ఇస్తలేను, తెలంగాణ ప్రజల పైసలు చెమట కారి నకారి ఆ కార్మికులది రైతుల పైసలు ఇవి, వాళ్ళ పైసలు వాళ్ళు ఇస్తున్నాం కాబట్టి ఆ లైన్ మార్చేసి తెలంగాణ ప్రభుత్వం అని పెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీ శ్రీ రేవంత్ రెడ్డి గారికి అని మనం ప్రజలకు చెప్పాలా. మీ గడిల పైసలు మరి కేసీఆర్ నీ డబ్బులు సొంతం వేసిన జాగిరా ఎంత దౌర్జన్యం చేసినారంటే మా పోలీస్ సోదరులు కూడా చెప్తున్నా, మా ప్రభుత్వంలో మాకు వదిలేండి, మాకు ఏం కాదు, మేము నక్సలైట్ ఉన్నప్పుడు తిరిగినాం, ఇప్పుడేమున్నది మాకు. కేసీఆర్ కేటీఆర్ వస్తే అట మొత్తం హోటల్ పాన్ షాప్ బంద్, ఆ హోటల్ బాబు గరీబ్ రెండు మూడు లీటర్లు ఛాయలు అమ్ముకుంటాడు బంద్, తలుపులు బంద్, రోడ్లు బంద్. మీకు జాగేదా నిజాం సర్కార్ కొడుకా వీడు కేటీఆర్ గారు? ఆ వచ్చే ఆట మొత్తం బంద్. ఇప్పుడు మేము వచ్చినాం, ఇలా ఆయన ముఖ్యమంత్రి తమ్ముడు రేపు సీఎం గారు వచ్చినా ఒక్క షాప్ బంద్ కాడు, సేమ్ ప్రజల మధ్యలో నడుచుకుంటూ పోతాం. మొన్న నేను బీమార్ ఉంటే నేను leader of the opposition, Jana Reddy leader of the opposition. ఒక్కసారి సీఎం గారు మాకు ఎప్పుడు కూడా ఎట్లా ఆరోగ్యం ఎట్లా ఉంది ఎప్పుడన్నా మేము దవాఖాన అడగలేదు. మా సీఎం గారు చూడండి, షబీర్ భాయ్ నన్ను పోయేద్దామని ఇద్దరం కలిసి కేసీఆర్ దగ్గర పోయినాం. చూడు మన సంస్కృతి ఎట్లా ఉంది కాంగ్రెస్. అక్కడ కేటీఆర్ హరీష్ రావు ఉంటే హరీష్ రావు చెప్పిన, చూసినావు హరీష్ రావు కాంగ్రెస్ పార్టీ చూడు ఎట్లా ఉంది, దుష్మనులు ఉన్నా తెలుసు మా మీద ఎంత దుష్ట ప్రచారం చేసినాం, నన్ను లేనిపోని బలిగా బకరా చేసి కామారెడ్డి దిగినాం, ఏమైందిరా బాబు దిగితే? మరి అలాంటి కాంగ్రెస్ పార్టీ మర్యాద మన శ్రీరామ్ మర్యాద పురుషుడు అన్నట్టు మన మర్యాద ఇచ్చే పార్టీ. మరి ఇప్పుడు నేను చెప్తున్నా, అంత హాస్పిటల్ దిగిన ఒక మహిళ ఆడికి రేవంత్ అన్న అని పిలిచింది.
ఇక సెక్యూరిటీ ఏం లేదు, అన్న డైరెక్ట్ ఆ మహిళ దగ్గరికి వెళ్ళిపోయింది. ఏదైనా యశోద హాస్పిటల్, అది ఇంటర్నేషనల్ న్యూస్ అయింది. సీఎం గారు ఎంత సింపుల్ గా నడుచుకుంటా ఆ మహిళ దగ్గరికి వెళ్ళిపోయి ఆ మహిళతో మాట్లాడితే ఆమె ఏదో బిల్ గురించి చెప్తే అప్పటికప్పుడు ఆదేశాలు ఇచ్చి పోయిన సంగతి. అలాగే ప్రజా దర్బార్ అన్నాం, ప్రజా దర్బార్ మొదలైపోయింది. మన ఇవాళ బెల్ట్ షాప్ విషయంలో మన యువకులు, మన పిల్లలు బర్బాద్ అయిపోతున్నారు. దాన్ని గమనించి ఎక్సైజ్ పాలసీ మీద మాట్లాడుతూ షబీర్ భాయ్, రాబోయే తరం యువతరం డ్రగ్స్ అండ్ గంజాయి దీనికి అలవాటు పడిపోతున్నాం. ఎందుకు ఈ సమాజానికి అరే అక్కడి నుంచి వస్తున్నాడు దూరం కొంచెం జరగండి, వాళ్ళకు వాళ్ళకు కూడా చూడని కదా. ఆ టైం పోలీసు వాళ్ళు చూడటం. అరే నేను నీకు ఇంత మంచిగా చెప్తున్నా, రోజు నా అనుభవం చెప్తా ఉంటే నువ్వు ఆడ జరుగు, వీడ జరగదా కొంచెం ఓపిక పట్టు. కళ్ళకు చూసినట్టు చెప్తున్నా మీకు, ఆడ చూసిన అన్ని మీకు చెప్తున్నా. అలాంటి ప్రజా దర్బార్ పెట్టాం. అరే బస్ చూడకు పోలీస్ హటాజీ ఆగో బాబు, ఎందుకు మరి ఇలాంటి సమయంలో మన ముఖ్యమంత్రి పాలనలో ఎంత సీదా సాదా పాలన ఉంది మనం చెప్పవచ్చు. వాళ్ళు వస్తే రో పార్టీలు పెట్టి మొత్తం సిటీ అంతా బంద్ చేసేవాళ్ళు. నేను పోలీసులు రిక్వెస్ట్ చేసినా, మేము వస్తే మా ముఖ్యమంత్రి వస్తే కూడా మీరు ఏ రో పార్టీ వద్దు, మాకు ఏ దుకాణాలు బంద్ చేయొద్దు, మేము సీదాగా ప్రజలు పోతాం, ప్రజలు పెడతాం. మాకు వెన్నుముకలుగా ఉన్న మా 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 కార్యకర్తలు, మా ప్రజలు, మా తెలంగాణ బిడ్డలు ఎంత ఎంత త్యాగాలతో తెలంగాణ వచ్చింది. కేసీఆర్ కుటుంబంతో రాలే, తెలంగాణ ప్రజలు త్యాగాలు యువకులు చూసి సోనియమ్మ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది తెలంగాణ అయింది. తెలంగాణ ప్రజలు కోరుకున్నారు రెండు సంవత్సరాల నుంచి ఉద్యోగాలు కావాలని, మాకు ఉద్యోగాలు కావాలా, మా నీళ్లు మాకు కావాలా, మా నిధులు మాకు కావాలా. ఇవాళ ఏమైంది? ఒక కార్మిక సంఘాలకు లేదు అక్కడ ముఖ్యమంత్రి దగ్గర అపాయింట్మెంట్, ఏడు సంవత్సరాల నుంచి అపాయింట్మెంట్ లేదు. కానీ ఇవాళ ఎవరైనా పోయి ముఖ్యమంత్రితో కలవచ్చు. ఇది కాంగ్రెస్ పార్టీ. ఇక నేను సీఎం గారు చెప్పిన దాని మీద సమయం తీసుకోకుండా ఒక పదిహేను దినాల లోపల ఒక సమావేశం ముఖ్యమంత్రి గారితో ఏర్పాటు చేసి బహిరంగ సభ అక్కడ మన కొడంగల్లో పోయిన తర్వాత ఇక్కడికి కూడా బహిరంగ సభ వస్తాను. కానీ ఫస్ట్ మాత్రం మన ముఖ్యమైన వాళ్ళతో కూర్చొని మండల్ వైజ్ గా మాచారెడ్డి మండలంలో ఏ సమస్యలు, కామారెడ్డి మండలంలో ఏమున్నాయి, బీబీపేట మండలంలో ఏమున్నాయి, దోమకొండ మండలంలో ఏముంది, రాజంపేట మండలంలో ఏముంది, భిక్నూరు మండలంలో ఏముంది, కామారెడ్డి రూరల్లో ఏముంది, కామారెడ్డి టౌన్ కు సంబంధించిన ఇబ్బందులు ఏముంది, మొత్తానికి కలిసి సంబంధించిన మన వాటర్ ఇరిగేషన్ వాటర్ సమస్య ఏమున్నది, ఇవన్నీ కూడా సమీక్ష. మీరు అన్ని రాసుకొని పెట్టుకోండి. మండల వైజ్ గా కూడా రాయండి, కామారెడ్డి కూడా రాయండి, మీ గ్రామం సమస్య కూడా రాయండి. ఎంతమందికి ఇల్లు లేదు, ఎంతమందికి రేషన్ కార్డు లేదు, ఎంతమందికి ఆసరా పెన్షన్ లేవు, ఎంతమంది మన వాళ్ళ స్కూల్ రూమ్స్ తక్కువ ఉన్నాయి, టీచర్స్ ఎంత తక్కువ ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఎట్లా చదువుతాం, మన ప్రైమరీ హెల్త్ సెంటర్ లో డాక్టర్ ఉన్నారా లేరా, ఆ డాక్టర్ల సమస్య ఎట్లా, ఆ హాస్పిటల్లో సమస్యలు ఉన్నాయా లేవా, అక్కడ అన్ని విధంగా దోమకొండలో పదమూడు డాక్టర్లు నేను చేసిన, ఇప్పుడు రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి. అలాగే మళ్ళా పదమూడు డాక్టర్లు అక్కడ ఏర్పాటు చేసి ఒక దోమకొండనే కాదు అన్ని కాన్స్టిట్యూన్సీలో ఎగ్జాంపుల్ ఇచ్చిన బస్టాండ్ ఎట్లా ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ బస్టాండ్ ఉన్నాయా లేవా, ఇవి అన్ని కూడా దయచేసి మీరు అన్ని రాసి పెట్టండి. ముఖ్యమంత్రి గారు మీకు ఒక మంచి అవకాశం చెప్తున్నాను ఏమంటే, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, స్పెషల్ ఆఫీసర్ని ఈ కామారెడ్డి నియోజకవర్గంలో డెవలప్మెంట్ కు ఒక స్పెషల్ ఆఫీసర్ గా పర్సనల్ ఆయననే మీ డైలీ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ సీఎం పెన్షన్ నుంచి జరుగుతాయి. మీకు అన్నాను బాబు, మీకు ఈ జేబులో రేవంత్ అన్న, ఈ జేబులో షబ్బీర్ అన్న, ఎంత అదృష్టవంతులు నా కామారెడ్డి ప్రజలు అని చెప్పాను. తొంభై శాతం నా మాట వినరు, పది శాతం నా మాట, అరే తొంభై శాతం నా మాట వినరు, పది శాతం వినలేదు. ఇని ఉంటే మీ జేబులో ముఖ్యమంత్రి వచ్చారు, ఒక డిప్యూటీ సీఎం అని నాకు ముందే అని చెప్పినా నేను రాలేకపోయినాను. కానీ ముందు కాలం మంచిగా వస్తుంది. ముఖ్యమంత్రి గారు మనం అనుకున్నాం రేవంత్ అన్న ముఖ్యమంత్రి కావాలి అని తెలంగాణ ప్రజలు కోరుకున్నారు. దానికి మీరందరూ సహకరించి కాంగ్రెస్ పార్టీని ఇన్ని మీరు కృషి చేసి రేవంత్ అన్నను కృషి చేసినందుకు మీ పేరు పేరున కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, మహిళలకు, నాయకులకు, మండల ప్రెసిడెంట్లకు, ఇతర విలేజ్ ప్రెసిడెంట్లకు, యూత్ కాంగ్రెస్, సేవాదల్, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, అలాగే సేవాదల్, ఎన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయో ప్రతి ఒక్క కాంగ్రెస్ ఆర్గనైజేషన్ కు చేతులు జోడి నేను రేవంత్ రెడ్డి గారి తరఫు నుంచి, కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఇన్ఛార్జెస్ కూడా వీరు అయిపోయింది ఎలక్షన్ అని నేను చెప్పకుండా ఒకసారి ముఖ్యమంత్రి దగ్గర వీళ్ళ మీరు ఉన్నారు కాబట్టి సమస్య ఇచ్చినాక మీరు రిలీవ్ అయ్యింది. అప్పటి వరకు మోహన్ ఈ సమస్యలు అన్ని వాళ్ళ కూర్చోబెట్టి శారదాగా ఇప్పుడే వచ్చినారు.
నేరల శారద అనేసి ఒకసారి నమస్తే. భిక్నూరు ఇన్ఛార్జ్ ఉండే. మరి మీరందరూ మా ఇన్ఛార్జెస్ కూడా చెప్తున్నాను, మా కొడలన్న కూడా చెప్తున్నాను, అందరూ కలిసి ఒకసారి ముఖ్యమంత్రి దగ్గరికి రిప్రజెంట్ ఇచ్చినాక ఆయన స్పెషల్ ఆఫీసర్ కు హ్యాండ్ ఓవర్ చేస్తారు. దాని తర్వాత ఇక వాళ్ళు స్పెషల్ ఆఫీసర్ వాళ్ళు ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉంటారు. మరొకసారి ఇంకా మీరు సమయం ఇచ్చి కృషి చేసినందుకు నేను నేను అప్పుడు కూడా చెప్పిన, ఒక గుండెలో రేవంత్ అన్న, ఒక గుండెలో షబ్బీర్ అన్న, ఇద్దరు మీ దగ్గరనే ఉన్నాం, మీ దగ్గరనే ఉన్నాం. మీరు పేరు పిలిచి రేవంత్ అన్న అంటే ఆయనే చేస్తాడు, ఇప్పుడు షబ్బీర్ అన్న అంటే నేను మీ దగ్గరికి వస్తాను. దయచేసి మళ్ళా మంచి కృషి చేయండి. రాబోయే ఎన్నికల్లో అన్ని గెలిపిస్తున్నాం. ఇప్పుడు మేము ఉంటాం. మండలం వైపు వస్తారా, ఇండివిజువల్ వస్తారా, డైరెక్ట్ గా మీ చేతలో.